ఏదైతే మన రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం.
ధరణి చట్టంలో రికార్డుల సవరణ కోసం నియమం లేదు. తప్పుల సవరణ సివిల్ కోర్టులకు ఆశ్రయించాల్సిందే. వ్యవసాయ భూములు రిజిస్ట్రేషన్ మరియు ముటేషన్, కొనుగోలు, దానం, తనఖా, బదిలీ, భాగ పంపకాలు. రిజిస్ట్రేషన్ మరియు ముటేషన్ ఒకే రోజు జరిగిపోతుంది. రిజిస్ట్రేషన్ అండ్ ముటేషన్ ప్రక్రియ slot booking, stamp duty, registration మరియు మ్యుటేషన్ ఫీజులు చెల్లింపు. నిర్దేశించిన తేదీ నాడు భూభారతి చట్టంలో ఉన్న నమూనాలో నమూనాలో కానీ రిజిస్ట్రేషన్ అండ్ స్థిరాస్తి బదలాయింపు చట్టం ప్రకారము సొంత దస్తావేజులు రాసుకొని సమర్పించాలి. దస్తావేజులతో పాటు పట్టా పాస్ పుస్తకాలు, భూమి పటం ప్రభుత్వం నిర్దేశించిన తేదీ తేదీ నుండి సమర్పించాలి. రిక రికార్డుల్లో వివరాలు, డాక్యుమెంట్లోని వివరాలు సరిపో సరిపోలి రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్న భూమి నిషేధిత జాబితాలో లేకుండా ఉండి పిఓటి, ఎల్టీఆర్ అమలులో ఉన్న ఇతర చట్టాలు ఇతర చట్టాలు ఉల్లంఘించకుండా ఉన్నట్లయితే తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేస్తారు.
శివశంకర్ ఒక ఫోటో ఇటు నుంచి తీసినాం పబ్లిక్.
వెన్ వెను వెంటనే భూభారతిలో నమోదు చేసి పాత పాసు పుస్తకం ఉంటే అందులో నమోదు చేయడం లేదా కొత్త పాసు పుస్తకం జారీ చేయడం చేస్తారు. సవరించిన భూభారతి రికార్డు రిజిస్టర్డ్ దస్తావేజులు జతపరుస్తారు. మ్యుటేషన్పై అభ్యంతరాలు ఉంటే రెవెన్యూ డివిజనల్ అధికారి, ఆపై జిల్లా అధికారి అప్పీల్ చేసుకోవచ్చు. ధరణి చట్టం ప్రకారం సొంత డాక్ డాక్యుమెంట్ రాసుకోవడానికి అవకాశం లేదు. సర్వే మ్యాప్ లేదు. మ్యుటేషన్పై అభ్యంతరాలు ఉంటే సివిల్ కోర్టుకు వెళ్ళడం తప్ప అప్పీల్కు అవకాశం లేదు. పట్టాదారు పాసు పుస్తకాలు. భూభారతి హక్కుల రిజిస్ట్రేషన్ నమోదు అయి ఉన్న అందరికీ తనంత తాను కానీ భూ యజమాని దరఖాస్తు చేసే చేస్తే కానీ పరిశీలి రికార్డు పరిశీలించి మూడు వందల రూపాయల ఫీజు వసూలు చేసి పాసు పాసు పుస్తకం జారీ చేస్తారు. హక్కుల రిజిస్టర్లో ఉన్న వ్యక్తి లైసెన్స్ లైసెన్స్డ్ సర్వేయర్తో తన భూమి సర్వే చేయించుకుని మ్యాప్ తయారు చేయించుకున్నట్లయితే మండల సర్వేయర్ సరిచూసిన తర్వాత తహసీల్దార్ పాసు పుస్తకంలో సర్వే మ్యాప్ ఉంచుతారు. ఎవరైనా పాసు పుస్తకంలోని వివరాలు, హక్కుల రికార్డు సరిపోవడం లేదు లేదని దరఖాస్తులు జారీ చే జారీ చేస్తే తహసీల్దార్ పరిశీలించి సరిచేస్తారు. తహసీల్దార్ నిర్ణయంపై అభ్యంతరాలు ఉంటే రెవెన్యూ డివిజనల్ అధికారికి, ఆపై జిల్లా కలెక్టర్ అప్పీల్ చేసుకోవచ్చు. ఈ వెసులుబాట్లు ఏవి ధరణి చట్టంలో లేవు. అప్పీల్ వ్యవస్థ, రెండు అంచెల అప్పీల్ వ్యవస్థ. తహసీల్దార్ చేసిన మ్యూటేషన్పై లేదా తహసీల్దార్ జారీ చేసిన పాసు పుస్తకం లేదా భూ ఆధార్ అభ్యంతరాలు ఉంటే రెవెన్యూ డివిజనల్ అధికారి అప్పీల్స్కు అప్పీల్ చేసుకోవచ్చు. రెవెన్యూ డివిజనల్ అధికారి ఇచ్చిన తీర్పు అభ్యంతరం ఉంటే జిల్లా కలెక్టర్కు రెండవ అప్పీల్ చేసుకోవచ్చు. రెవెన్యూ డివిజనల్ అధికారి చేసిన మ్యూటేషన్పై రెవెన్యూ డివిజనల్ అధికారి చేసిన సాదా బైనామాల క్రమబద్ధీకరణపై అభ్యంతరాలు ఉంటే జిల్లా కలెక్టర్కు అప్పీల్ చేసుకోవచ్చు. జిల్లా కలెక్టర్ ఇచ్చిన తీర్పు అభ్యంతరాలు ఉంటే భూమి ట్రిబ్యునల్కు రెండవ అప్పీల్ చేసుకోవచ్చు. ధరణి చట్టం క్రింద అప్పీల్ వ్యవస్థ లేదు. రివిజనల్ అధికారాలు. మోసపూరితంగా హక్కులు రిజి రికార్డులు మార్చి ఎవరైనా ప్రభుత్వ భూదాన్, అసైన్డ్, ఎండోమెంట్ వక్ఫ్ భూములు పట్టాలు పొందితే వాటిని రద్దు చేయ రద్దు చేయమని ఎవరైనా భూ పరిపాలన ప్రధాన కమిషనర్ దరఖాస్తు చేసుకోవచ్చు. భూ పరిపాలన ప్రధాన కమిషనర్ తనంత తాను కూడా చర్య తీసుకోవచ్చు. ధరణి చట్టంలో ఇలాంటి ఏర్పాట్లు లేవు. గ్రామ
చేసుకోవడం. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం మన యొక్క భూభారతి చట్టంలో కూడా అలాంటి దరఖాస్తులు ఏదైనా వారు విరాసత్ చేసుకోవాలనుకుంటే ముందుగా మనకు దరఖాస్తు చేసుకుంటే మేము దాన్ని ముప్పై రోజుల లోపల విచారణ జరిపి ఆ కుటుంబ సభ్యులను అందరినీ విచారించి, అదేవిధంగా భూమి మోకపైన కూడా విచారించి భూమి మరి పట్టదారు చనిపోయిన పట్టదారు వారసుల ఆధీనంలో ఉన్నదా లేదా, మరి ఇతరులకు ఆ పట్టదారు గతంలో జీవించి ఉన్నప్పుడు అమ్ముకోవడం జరిగిందా అని స్థానికంగా కూడా విచారణ చేసి ఆ ముప్పై రోజుల లోపల మేము ఆ యొక్క విరాసత్ అనే ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ముప్పై రోజులలో కూడా తహసీల్దార్గా మేము ఆ యొక్క విరాసత్ ప్రక్రియను మేము పూర్తి చేయకపోతే ఆటోమేటిక్గా అది ఆ విరాసత్ అనేది ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో మన భూభారతి పోర్టల్లో ఆటోమేటిక్గా విరాసత్ మంజూరు చేయబడినట్లు వాళ్ళకు జరిగిపోతుంది. అదేవిధంగా ఏంటంటే ఓరే పట్టదారు పాస్బుక్ కూడా ఇచ్చేటప్పుడు ఏంటంటే ఈ యొక్క విరాసత్ అనేది ఎవరి పేరు మీద అయితే చేస్తామో అతనికి పట్టదారు పాస్బుక్ పాతది ఉంటే అందులోనే నమోదు చేసి ఇవ్వడం జరుగుతుంది. లేదు పట్టదారు పాస్బుక్ లేదు అతనికి అంటే అప్పుడు కొత్త పాస్బుక్ అనేది అతని పేరట జారీ చేయడం ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒకటి మనకేంటంటే విరాసత్ కేసులలో గతంలో కూడా మనము ఇప్పుడు విరాసత్ దరఖాస్తు పెట్టుకోలే వాళ్ళు కూడా మన ప్రతి విరాసత్ కానీ, దానపత్రం కానీ, కొనుగోలు కానీ చేసుకునేటప్పుడు దరఖాస్తు నుంచి ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే దరఖా ఆ యొక్క కొనుగోలు రిజిస్ట్రేషన్తో పాటు ఒక మ్యాపింగ్ అనేది, మ్యాప్ అంటే లైసెన్స్ సర్వేలను ద్వారా ఒక మ్యాప్ చేసుకొని సరిహద్దు వివరాలు కూడా అందులో పొందుపరిచి దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ఈ భూభారతి చట్టంలో ఉంది. ఇది చాలా ఏంటంటే రేపు భూ వివాద వివాదాలు సరిహద్దు వివాదాలు లేకుండా, అక్కడ రైతులకు భూమి మీద జగడాలు లేకుండా, మళ్ళా సమస్యలు ఏంటంటే పక్క రైతు కానీ చుట్టుపక్కల రైతులు కూడా మా హద్దుల ఈ హద్దులు ఈ హద్దు వివాదాలు లేకుండా పరిష్కారం చేసుకునేది ఈ వెసులుబాటు ఈ యొక్క భూభారతి చట్టంలో కూడా మనకు ఉన్నది. ఇక మీ ఒకటి ఏంటంటే మనకు.